ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామికి ఏమైంది? ఆయన జాతకం బాలేదా? ఆయన ఇంట్లో వాస్తులు ఏమన్నా మార్పించుకోవాల్సిన అవసరం ఉందా? లేకపోతే ప్రముఖ జ్యోతిష్కుల దగ్గర ఆయన జాతకం చూపించుకోవాల్సిన అవసరం ఉందా? ఆయన ఏమన్నా రంగుల ఉంగరాలు పెట్టుకోవాల్సిన అవసరం ఉందా? ఆయన చెప్పింది ఇంతకుముందు కరెక్ట్ అయిందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు చెప్తున్న ప్రతిదీ ఎందుకు వికటిస్తోంది? ఎందుకు ఆయన చెప్పిన దానికి విరుద్ధంగా జరుగుతోంది? ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పారు, కాలేదు. తెలంగాణలో కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతారు ఈసారని చెప్పారు, కాలేదు. అట్లా ఎన్నో సెలబ్రిటీల గురించి కూడా చెప్పారు, ఆయన అబాసు పాలయ్యారు. ఇప్పుడు తాజాగా శోభిత నాగచైతన్య గురించి చెప్పి మళ్ళీ ఆయన అపహాస్యం పాలయ్యారు. ఇక ఈ పరిణామ పరిణామాలన్నీ నేపథ్యంలో ఇక మా అధ్యక్షుడు మంచు విష్ణు వేణుస్వామికి ఫోన్ చేసి ఇక ఎందుకు ఇలాంటి అసత్యాలు ప్రచారం చేస్తున్నారు అనే కోణంలో ఇక ఆయన మీద ఫైర్ అయినట్లు కూడా తెలుస్తోంది. ఇక వేణుస్వామిని ఇక కింద నుంచి మీద వరకు కూడా ఆయన తలంటినట్లు కూడా తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలో చేసేది లేక తాను సెలబ్రిటీల జోలికి వెళ్ళను, సెలబ్రిటీల జాతకాలు చెప్పను అని మరొక్కసారి వేణుస్వామి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. రెండు నెలల క్రితం తాను ఈ జ్యోతిషం చెప్పను, సినిమా పరిశ్రమకు సంబంధించిన ప్రముఖ ప్రముఖుల జోలికి వెళ్ళను అని చెప్పిన తర్వాత తాజాగా నిన్న మొన్న మళ్ళీ తెర మీదకి వచ్చి ఆయన నాగచైతన్య, శోభిత వాళ్ళ నిశ్చితార్థం గురించి చెప్తూ రెండు వేల ఏడులో వీళ్ళు విడిపోతారు, ఒక ఒక మహిళ మళ్ళీ వీళ్ళ జీవితంలోకి వస్తుంది, ఆ మహిళ ద్వారా వీళ్ళు విడిపోతారని చెప్పి ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి ఆయన డిసిజన్ని ఆయన ఏం చేస్తారు, నేనైతే నా జాతకం ఇది, నేను ఇలా చెప్పాను వాళ్ళిద్దరి గురించి, ఇక ప్రేక్షకులు ఎలా అయినా స్పందించండి అని చెప్పి వదిలేశారు. ఇక ఈ అంశం పట్ల నెటిజన్లు కానీ సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కానీ చాలా సీరియస్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఏకంగా మా అధ్యక్షుడు ఫోన్ చేసి ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోవద్దు, అసలు సెలబ్రిటీల గురించి సెలబ్రిటీల జాతకాలను చెప్పొద్దు అని వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ వేణుస్వామి స్పందించారు. సోషల్ మీడియాలో ఆయన ఒక సెల్ఫీ కూడా పోస్ట్ చేసిన పరిస్థితి. మీ జోలికి రాను బాబు, మీకు అసలు సెలబ్రిటీలకి జ్యోతిష్యం చెప్పను బాబు అంటూ ఆయన ఒక రకమైన వీడియోని కూడా విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇది వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మంచు విష్ణు నాకు ఫోన్ చేశారనే విషయాన్ని కూడా ఇటు వేణుస్వామి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఏ రేంజ్లో వార్నింగ్ ఇచ్చి ఉంటాడు మంచు విష్ణు అర్థం చేసుకోవచ్చు. ఇక వేణుస్వామి సెలబ్రిటీలకి చెప్పను, నేను జ్యోతిష్యం చెప్పను, వాళ్ళ భవిత ఎలా ఉందో కూడా చెప్పను అని చెప్పారు. కానీ మళ్ళీ ఆ మాట మీద నిలబడతారా, లేకపోతే మళ్ళీ ఈలోపు ఏమైనా సంఘటన జరిగితే మళ్ళీ తెర మీదకి వస్తారా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.